అది కూడా మనం కొట్టుకొని ఎత్తుకెళ్ళాలి.
నేరుగా కావాలంటే మధ్యలో.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మహా పండుగలకు మెగా సేల్. అందరికీ బహుమతులు. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. Saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు. నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan Silks, Magunta layout, lecturers colony, Nellore.
పాప ఇటు తిరిగి హారతి తీసుకో. ఆయన స్నాప్ తీస్తే ఫోటో తీస్తాడు. హారతి తీసుకో, దేవుడికి దండం పెట్టు.
మన పబ్లిసిటీ చూడాలి మీరు వచ్చేవాళ్ళ సేవ చేయాలి. ఇన్ని రోజులు ఐదు ఫోటోల్లో కూడా పడలేదు స్వామి. పబ్లిసిటీలో సేవ చేయడం.
మనం ఒక్కరు ఆగే కొంది వెనక మంది వందల మంది ఆపినట్టు.
ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంలో భక్తులందరూ కూడా ఈ సంవత్సర కాలంలో ఏ విధమైన యొక్క ఒడిదుడుకులు లేకుండా ఆయురారోగ్యములతోటి పరిపూర్ణముగా వర్ధిల్లాలని చెప్పని భగవంతుని ప్రార్థనార్థముగా వారిని కోరుటకు అనేక మంది భక్తులంతా కూడా ఈరోజు ఇచ్చేసి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానంలో వేంచేసినటువంటి శ్రీ రంగనాథ స్వామి వారిని, శ్రీ రంగనాయకి అమ్మవారిని, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పని భగవత్ ప్రార్థన చేసిన యొక్క భక్తులందరూ కూడా భగవంతుడు ఆయురారోగ్యముతో వర్ధిల్లుతూ వారి యొక్క కోరికల్ని నెరవేర్చవలసి యొక్క అనుగ్రహం పొందవలనగా కోరుచు మనవి చేసి.